అనేకానేక క్షేత్రాలలో ఉత్సవ సంరంభం మిన్నంటుతుంది. akshaya tritiya రోజునే విశ్వవిఖ్యాతిగాంచిన పూరీ జగన్నాథుని రథయాత్ర సన్నాహక వేడుకలు ప్రారంభమవుతాయి. పూరీ జగన్నాథుని రథయాత్ర కోసం ప్రతి ఏటా నూతన రథాలను సిద్ధం చేస్తారు. నూతన రథాల తయారీని akshaya tritiya రోజున ప్రారంభించి సరిగ్గా ఆషాఢమాసం మొదటి రోజున పూర్తి చేస్తారు. బృందావనంలో జరిగే సందడి మరో ఎత్తు. ఇక్కడ అడుగడుగునా కృష్ణాలయాలు ఉన్నప్పటికీ బన్కే బిహారీ ఆలయం ప్రత్యేకమైంది. ఈ మందిరంలో కృష్ణుడు ప్రతిరోజూ దర్శనమిస్తాడు. కానీ ఆయన పాదాల దర్శన భాగ్యం మాత్రం ఒక్క akshaya tritiya రోజున మాత్రమే లభిస్తుంది. ఇందుకోసం లక్షలాది భక్తులు తరలివస్తారు. శివకేశవుల ఆలయాలకు నెలవైన తమిళనాడులోని కుంభకోణంలో akshaya tritiya రోజున ఒకేసారి పన్నెండు వైష్ణవ ఆలయాల ఉత్సవమూర్తులకు గరుడ సేవ నిర్వహిస్తారు. పట్టణ వీధుల్లో పన్నెండు గరుడ వాహనాలపై శ్రీమన్నారాయణుడు పన్నెండు రూపాలలో ఊరేగుతాడు. ఉత్తరాఖండ్లోని హిమగిరులలో కొలువైన చార్ధామ్ యాత్ర akshaya tritiya రోజునే లాంఛనంగా ప్రారంభమవుతుంది. akshaya tritiya రోజున గంగోత్రి, యమునోత్రి ఆలయ తలుపులు తెరుచుకుంటాయి. ఇక అన్నింటికీ మించి మనం చెప్పుకోవాల్సింది సింహాద్రి అప్పన్న చందనోత్సవం గురించి. వరాహస్వామి, నృసింహస్వామి ఇద్దరూ ఒకే మూర్తిలో దర్శనమిచ్చే అరుదైన క్షేత్రమిది. యుగాల క్రితం పురూరవ చక్రవర్తి స్వామివారి మూల విరాట్టుకు తొలిసారిగా చందనాన్ని సమర్పించాడు. నాటి నుంచి అదే సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ప్రతి ఏటా akshaya tritiya రోజున, అది కూడా కొన్ని గంటల పాటు మాత్రమే, స్వామివారి నిజరూప దర్శనాన్ని భక్తులకు కల్పిస్తారు. అదే రోజు సాయంత్రం నూట ఎనిమిది కొబ్బరికాయలు, నూట ఎనిమిది హారతులు సమర్పించి స్వామివారిని చందనంతో కప్పేస్తారు. ఈ వేడుకే అప్పన్న చందనోత్సవంగా ఖ్యాతిగాంచింది. ప్రతి పున్నమికి నూట ఇరవై కిలోల చందనం చొప్పున నాలుగు పున్నముల పాటు నాలుగు వందల ఎనభై కిలోల చందనాన్ని అప్పన్నకు సమర్పిస్తారు. akshaya tritiya రోజున సింహాచలేశుని నిజరూప దర్శనం చేసుకుంటే ఏ ఆపదలు రావని భక్తులు విశ్వసిస్తారు. ఇన్ని విశేషాలకు నెలవైన akshaya tritiya రోజున మీరు కూడా దైవారాధన చేయండి. మీకు తోచినంత దానధర్మాలు చేయండి.